ఏంటి ఆలోచిస్తున్నావు?
వీడియో చేయమన్నారు. అంటే నేను ఇది బాయ్స్ కని చెప్పాలా, గర్ల్స్ కని చెప్పాలా? ఫిషెస్ ఉన్నాయి, అవి ఏంటి వాటర్ లో ఉండే ప్లాంట్స్ ఉన్నాయి, సైకిల్స్ పెట్టారు, కార్స్ పెట్టారు, బళ్ళు కూడా ఉన్నాయండి, స్కూటర్స్ కూడా ఉన్నాయి, అమీబాలు అన్ని ఉన్నాయి దీనికి.
ఇది బాయ్స్ గర్ల్స్ ఎవరైనా వాడచ్చు. చిన్నపిల్లలు ఉంటే బాయ్స్ కి కిడ్స్ కుర్తాస్ కింద వాడచ్చు. గర్ల్స్ ఉంటే ఫ్రాక్స్ కి వాటికి కూడా చాలా బాగుంటుంది, డిఫరెంట్ గా ఉంటుంది.
చాలా బాగున్నాయి కలర్స్ కూడా, మంచి బ్రైట్ కలర్స్.
Concept wise ఇది. కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
చూడండి. ఇంతకీ ఇది ఫ్యాబ్రిక్ చెప్పలేదేంటి మీరు? మల్చందేరి మీద. ఓకే, అవును, చాలా సాఫ్ట్ గా ఉంది. మంచి మల్చందేరి మీద చూడండి, ఇలా వచ్చినాయి. వర్క్ తో ఫినిష్ చేశారు. మంచి ప్రింట్స్ అండ్ వర్క్స్ తో ఫినిషింగ్ ఉంది, చాలా బాగున్నాయి. అండ్ కలర్స్ అయితే చాలా అవైలబుల్ గా ఉన్నాయండి. మనం ఇలా మానిక్విన్ కి కూడా డ్రేప్ చేసాము, జస్ట్ ఒక ఐడియా కోసం. అలా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు. అండ్ బాయ్స్ కుర్తాస్ కి కూడా చాలా బాగుంటాయి. అండ్ ప్రైస్ కూడా చెప్తున్నానండి, 345 పర్ మీటర్ వస్తుంది. మంచి కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి ఇవన్నీ కలర్స్. కాంటాక్ట్ అవ్వండి, ఫాలో అవ్వండి. Thank you.